Welcome to healthy life and healthy thoughts with me Sadhana. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కీరదోసకాయ మరియు సోంపు ఉపయోగించి మన శరీరాన్ని ఎంతో ఉత్తేజపరిచే ఒక మంచి సమ్మర్ కూలెంట్ డ్రింక్ ఎలా చేయొచ్చో చూద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద సైజులో ఉండే ఒక కీరదోసకాయ తీసుకుంటున్నాను. రెండు స్పూన్ల సోంపు గింజలు తీసుకుంటున్నాను. వీటిని ఏం వేయించలేదండి, డైరెక్ట్గానే యూస్ చేసుకోవచ్చు. ఐదు నుంచి ఆరు తులసి ఆకులు తీసుకుంటున్నాను. ఆ తర్వాత పది నుంచి పన్నెండు పుదీనా ఆకులు తీసుకుంటున్నాను. చివరిగా ఆరు నుంచి ఏడు ఎలాచీలను పొట్టు తీసి తీసుకుంటున్నాను. మన డ్రింక్ అంతా ప్రిపేర్ అయ్యాక డ్రింక్లో ఆఖరిగా యాడ్ చేసే ఒక స్పూన్ నిమ్మరసం కోసం ఒక చిన్న సైజ్ నిమ్మకాయ తీసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి మనం పొట్టు తీసుకున్న ఐదు నుంచి ఆరు ఎలాచీ, రెండు స్పూన్ల సోంపు యాడ్ చేసుకుని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తరువాత కీరాని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. కీరదోసకాయలో పుష్కలంగా ఉండే ఫ్లావనాయిడ్స్ మరియు లెగ్నిన్ మన బాడీలో ఉండే ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తాయి. ఇందులో vitamin C, vitamin A, K మరియు పొటాషియం అండ్ మెగ్నీషియం ఎక్కువ మోతాదులో లభిస్తాయి. కీరాలో ఉండే హై వాటర్ కంటెంట్ మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది మరియు హైడ్రేటింగ్గా ఉంచుతుంది. ఒక మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న కీరా, ఐదు తులసి ఆకులు, ఒక పది పుదీనా ఆకులు, మనం ముందుగా పౌడర్ చేసుకున్న సోంపు మరియు ఎలాచీ పౌడర్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. సోంపులో ఫోలేట్ మరియు ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే ఫైబర్ కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. ఈ డ్రింక్లో పుష్కలంగా vitamin A, C, potassium, phosphorus, folate మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది మన శరీరానికి ఒక మంచి న్యాచురల్ కూలెంట్లా పనిచేస్తుంది. ఆఖరిలో ఒక స్పూన్ తేనె, నిమ్మరసం వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ డ్రింక్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, హైపర్ టెన్షన్, కాన్స్టిపేషన్తో బాధపడుతున్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సింపుల్ హెల్దీ డ్రింక్ని తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరూ ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, స్పిరిచువల్గా మరియు ఎమోషనల్గా హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సాధన. Thank you.